Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి సంబంధించి డ్రైవర్స్ అండ్ షార్మిక్ సంబంధించిన వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W dot T G P R B dot in. అక్కడ నుంచి లాగిన్ అయ్యి ఆన్లైన్ మోడ్లో అయితే ఆ అప్లికేషన్స్ అన్నది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవడానికి మనకి eighth October twenty twenty five morning eight A M నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. And twenty eighth October twenty twenty five till five P M వరకు అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి. దీనికి సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి మనకి డ్రైవర్ సంబంధించిన పోస్ట్ కోడ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అండి. వేకెన్సీస్ వెయ్యి ఉన్నాయండి. దీనికి సంబంధించిన పే స్కేల్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ నైన్ సిక్స్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ ఎయిటీ రూపీస్ వరకు ఇవ్వడం జరిగింది. అండ్ షార్మిక్ సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్టయితే పోస్ట్ కోడ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ అండి. సెవెన్ ఫార్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. పే స్కేల్ వచ్చేసి sixteen thousand five hundred and fifty నుంచి forty five thousand thirty rupees వరకు అయితే ఉందండి. ఈ విధంగా మనకి దీనికి సంబంధించిన టోటల్ వేకెన్సీస్ పదిహేడు వేల నలభై మూడు ఉద్యోగాలు ఉన్నాయండి రెండు పోస్టులకు సంబంధించి. అండ్ ఈ పోస్టులకు సంబంధించిన మనకి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నట్టయితే ఈ డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి పోస్ట్ కోడ్ ఫార్టీ ఫైవ్కి సంబంధించి మనకి డిస్టిక్ వైజ్గా అండ్ కంటిన్యూస్ డిస్టిక్ గ్రేడ్ వైజ్గా మనకి టీజీఎస్ఆర్టీసీ అన్నది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డిస్టిక్ వైజ్గా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్ అండ్ ఆసిఫాబాద్, కొమరంభీంకి సంబంధించిన చూసుకున్నట్టయితే వేకెన్సీస్ మనకి ఇక్కడ ఎల్ఆర్ అండ్ డిఆర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్ అండి, బ్యాక్లాగ్ వేకెన్సీస్. డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. ఈ విధంగా మనకి ఇక్కడ ఇచ్చిన వేకెన్సీస్ ఆదిలాబాద్లో ట్వంటీ వన్ ఉన్నాయి, మంచిర్యాలలో ట్వంటీ ఫోర్ ఉన్నాయి, నిర్మల్లో ట్వంటీ వన్, ఆసిఫాబాద్, కొమరంభీంలో ఫిఫ్టీన్ ఉన్నాయి. ఈ విధంగా మనకి డిస్టిక్ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి అండ్ ములుగు ఈ డిస్టిక్ సంబంధించిన వేకెన్సీస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క డిస్టిక్ వైజ్గా మనకి ఇవ్వడం జరిగింది. ఖమ్మంలో చూసుకున్న ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం చూసుకున్నట్టయితే మనకి టోటల్గా ఇక్కడ ఖమ్మంకి సంబంధించి ఫార్టీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి, భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి థర్టీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా మనకి కంప్లీట్గా డిస్టిక్ వైజ్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒకసారి మీరు క్లారిటీగా చూసుకోవచ్చు.
మనకి టోటల్గా వచ్చేసి మనకి థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఈ థౌజండ్ డ్రైవర్ వేకెన్సీస్ సంబంధించిన డైరెక్ట్ రిక్రూట్మెంట్, అదేవిధంగా లిమిటెడ్ రిక్రూట్మెంట్, బ్యాక్లాగ్ వేకెన్సీ సంబంధించి మనకి డిస్ట్రిక్ట్ వైజ్గా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూసుకున్నట్టయితే డ్రైవర్ పోస్టుకు సంబంధించి S C and S T local candidates of తెలంగాణకు సంబంధించి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. అదర్ క్యాండిడేట్స్కి సిక్స్ హండ్రెడ్ అండి. షార్మిక్ పోస్టుకు సంబంధించి S C S T local candidates of తెలంగాణకి టూ హండ్రెడ్ అండి. అదర్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి ఫీ స్ట్రక్చర్. షార్మిక్ సంబంధించిన ఉద్యోగాలు చూసుకున్నట్టయితే దీనికి సంబంధించిన పోస్ట్ కోడ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ అండి. దీనికి సంబంధించి మనకి ట్రేడ్ వైజ్గా డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ఏ ట్రేడ్లో వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి, దానికి సంబంధించిన ఈక్వివాలెంట్ ట్రేడ్ ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక చూసుకున్నట్టయితే మనకి మెకానిక్ డీజిల్ లేదా మెకానిక్ మోటార్ వెహికల్కి సంబంధించి మనకి కేటగిరీ వన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కేటగిరీకి సంబంధించి ఈక్వివాలెంట్ ట్రేడ్ వచ్చేసి ఆటోమొబైల్ సెక్టర్లో with advance module in servicing and overhauling of automobile diesel లేదా పెట్రోల్కి సంబంధించి ఉండాల్సి ఉంటుంది, లేదా fuel engine fuel engine system and steering system అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. టోటల్గా ఫైవ్ ఎయిటీ నైన్ వేకెన్సీస్ ఉన్నాయండి దీనికి సంబంధించి. అండ్ మనం కేటగిరీ టూలో చూసుకున్నట్టయితే షీట్ మెటల్ ఎంవీబీబీ లేదా ఫిట్టర్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఈక్వలెంట్ ట్రేడ్ వచ్చేసి ఆటోమొబైల్ సెక్టర్లో with denting, painting and welding as advance మాడ్యూల్గా ఉండాల్సి ఉంటుంది. ఈ ఫిట్టర్కి సంబంధించి production and manufacturing sector with advance module, అది manufacture of jigs and fix అని చెప్పి ఇవ్వడం జరిగింది. క్వాలిటీ కంట్రోల్ లేదా ఫ్యాబ్రికేషన్ సెక్టర్లో విత్ అడ్వాన్స్ మాడ్యూల్ స్ట్రక్చరల్ లేదా ప్రెషర్ పార్ట్స్ ఫిట్టింగ్ ఆ ట్రేడ్కి సంబంధించి ఉండాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి ఫార్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కేటగిరీలో వచ్చేసి థర్డ్ కేటగిరీలో ఆటో ఎలక్ట్రీషియన్ లేదా ఎలక్ట్రీషియన్కి సంబంధించి ట్రేడ్ వచ్చేసి ఆటోమొబైల్ సెక్టర్లో with advance module in auto electrical లేదా ఎలక్ట్రికల్ అండ్ ఎయిర్ కండిషన్ సంబంధించి ఎయిర్ కండిషనర్ సంబంధించి ట్రేడ్ ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఫార్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయండి. అండ్ ఫోర్త్ కేటగిరీలో పెయింటర్కి సంబంధించి ఆ పెయింటర్కి సంబంధించి ఆటోమొబైల్ సెక్టర్లో డెంటింగ్, పెయింటింగ్ లేదా వెల్డింగ్ యాజ్ అడ్వాన్స్ మాడ్యూల్గా చేసి ఉండాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సెవెంటీన్ వేకెన్సీస్ ఉన్నాయి ఈ ట్రేడ్లో. సెవెంటీన్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుందండి. దాంతోపాటు కట్ ఆఫ్ డేట్ వచ్చేసి మనకి first July twenty twenty five అయితే ఇవ్వడం జరిగింది. ఆ tenth class examination recognise by the state government అయి ఉండాల్సి ఉంటుందండి. దాంతోపాటుగా డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుందండి. H P M V heavy passenger motor vehicle and heavy goods vehicle లేదా ట్రాన్స్పోర్ట్ వెహికల్ కంటిన్యూస్గా not less than eighteen months from the date of notification seventeen September twenty twenty five లోపల ఉండాల్సి ఉంటుందండి.
అండ్ మెడికల్ స్టాండర్డ్స్ చూసుకున్నట్టయితే మెడికల్ స్టాండర్డ్స్ సంబంధించి మనకి ఫిజికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ అన్న ఉన్న వాళ్ళు ఈ పోస్ట్కి not eligible అండి. అండ్ విజన్ వచ్చేసి సిక్స్ బై సిక్స్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుందండి. అది వచ్చేసి distance vision. Near by vision వచ్చేసి జే వన్ ఉండాల్సి ఉంటుందండి. కలర్ విజన్కి సంబంధించి నార్మల్గా ఉండాల్సి ఉంటుంది. కలర్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళు ఈ పోస్ట్కి వాళ్ళు అర్హులు కారండి. మనకి ఫీల్డ్ ఆఫ్ విజన్ నార్మల్లో ఉండాల్సి ఉంటుంది. ఫండస్ కూడా నార్మల్లో ఉండాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మెడికల్ స్టాండర్డ్ అండి. సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్టయితే డ్రైవర్ పోస్టుకి సంబంధించి పోస్ట్ కోడ్ ఫార్టీ ఫైవ్కి సంబంధించి వాళ్ళకి సంబంధించిన అడ్మిట్ కార్డ్, ఇంటిమేషన్ లెటర్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరుగుతుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకున్నట్టయితే వాళ్ళకి సంబంధించిన physical measurement test, driving test, certificate verification అవన్నీ డీటెయిల్స్ కూడా ఉంటాయి. దాంతోపాటుగా వాళ్ళ యొక్క original certificates, driving licence and two set pho photo copies అనేది తీసుకొని రావాల్సి ఉంటుంది వాళ్ళ along with admit card. Driving టెస్ట్కి వచ్చేటప్పుడు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ వచ్చేసి మినిమంగా అయితే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ హైట్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక సెవెన్ పారామీటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ సెవెన్ పారామీటర్స్ సంబంధించి మ్యాక్సిమం మార్క్స్, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఆ సెవెన్ పారామీటర్స్లో చెక్ చేయడం అయితే జరుగుతుంది డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ పారామీటర్ వచ్చేసి starting of the vehicle from rest on the level of gradient to down gradient, దానికి six marks, qualifying marks three marks ఇచ్చారు. గేర్ చేంజింగ్ అప్కి సంబంధించి maximum marks eight marks, qualifying marks four. Gear changing డౌన్కి వచ్చేసి ఎయిట్ మార్క్స్, క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి four marks. And road sense, general driving, control of the vehicle, control of the vehicle in all traffic conditions, steering control, anticipation and judgement, అది వచ్చేసి సిక్స్టీన్ మార్క్స్ కండి, qualifying eight marks. Usage of the brakes six marks, దానికి qualifying marks three. And stopping, parking, reverse of the vehicle, following of the road police signal, traffic signals, దీనికి సంబంధించిన పారామీటర్స్ సంబంధించి ఎయిట్ మార్క్స్, క్వాలిఫైయింగ్ మార్క్స్. టోటల్గా సిక్స్టీ మార్క్స్ మ్యాక్సిమం మార్క్స్కి క్వాలిఫైయింగ్ మార్క్స్ థర్టీ రావాల్సి ఉంటుంది. ఈ పారామీటర్స్లో వాళ్ళకి డ్రైవింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించి వాళ్ళు క్వాలిఫై కావాల్సి ఉంటుంది. వెయిటేజ్ మార్క్స్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ అయితే వెయిటేజ్ మార్క్స్ క్యాండిడేట్స్కి వాళ్ళ యొక్క అకాడమికల్ క్వాలిఫికేషన్ అండ్ డ్రైవింగ్ లైసెన్స్ని బేస్ చేసుకొని అయితే తీయడం అయితే జరుగుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పీరియన్స్ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అగ్రిగేట్ మార్క్స్కి సంబంధించి ఎస్ఎస్సిలో వచ్చిన పర్సంటేజెస్ సంబంధించి ఫిఫ్టీన్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది వెయిటేజ్ మార్క్స్. అయితే ఎవరికైతే candidates H V M V and H G V driving licence of heavy passenger motor vehicle and heavy goods vehicle సంబంధించి ఉంటుందో దానికి మ్యాక్సిమం మార్క్స్ అయితే ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే వెయిటేజ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే హెచ్విఎంవి అండ్ హెచ్జివికి సంబంధించి కంటిన్యూగా ట్వంటీ ఫోర్ మంత్స్ లేదా below thirty months from the date of notification ఉన్నట్టయితే వాళ్ళకి ఫైవ్ మార్క్స్ అవార్డ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరికైతే thirty months and thirty six months below from the date of notification ఉన్నట్టయితే ఈ లైసెన్సెస్ సంబంధించి టెన్ మార్క్స్ అవార్డ్ చేయడం జరుగుతుంది.
అండ్ ఎవరికైతే హెచ్విఎంవి హెచ్జివికి సంబంధించి కంటిన్యూగా థర్టీ సిక్స్ మంత్స్ లేదా forty two months from the date of notification below ఉన్నట్టయితే ఫిఫ్టీన్ మార్క్స్ అవార్డ్ చేయడం జరుగుతుంది. అండ్ హెచ్విఎంపి అండ్ హెచ్జివికి సంబంధించి కంటిన్యూస్గా forty two months and below forty eight మంత్స్కి సంబంధించి from the date of notification ఉన్నట్టయితే ట్వంటీ మార్క్స్ అవార్డ్ చేయడం జరుగుతుంది. సేమ్ లైసెన్స్ వచ్చేసి మనకి forty eight months and above ఉన్న వాళ్ళకైతే, కంటిన్యూగా ఉన్న వాళ్ళకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అవార్డ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా టోటల్గా ఫార్టీ మార్క్స్ అయితే వీటికి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి మనకి మినిమం మార్క్స్ వచ్చేసి in order to qualify driving test and weightage marks సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి ఓసీ అండ్ ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఉండడం జరుగుతుంది cut off. Forty five percent వచ్చేసి బీసీ క్యాండిడేట్స్కి అండ్ ఫార్టీ పర్సెంట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ అండి. మనకి సెలెక్షన్ వచ్చేసి మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ మెరిట్ తీసుకొని అయితే తీయడం జరుగుతుంది. ఆ మెరిట్ వచ్చేసి driving test sixty marks and weightage marks వచ్చేసి forty marks, aggregate total hundred marks తీయడం జరుగుతుంది. మనకి first five percent of the post వచ్చేసి కంబైన్డ్ క్వాలిఫైడ్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది డిసెండింగ్ ఆర్డర్లో వాళ్ళకి వచ్చిన మార్క్స్ ఆప్టెండ్ చేసుకొని. And remaining ninety five percent of the post వచ్చేసి వాళ్ళ యొక్క local candidates of the respective district సంబంధించి, డిస్ట్రిక్ట్ గ్రేడ్కి సంబంధించి, వాళ్ళ యొక్క లోకల్ డిస్ట్రిక్ట్ సంబంధించి వేకెన్సీస్ అనేది తీయడం అయితే జరుగుతుంది. మనకి మెరిట్ వచ్చేసి ఎవరికైతే క్యాండిడేట్స్ సేమ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన పర్టికులర్ కేటగిరీలో వాళ్ళకి ఈక్వల్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకి ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Procedure for the post of Shramik సంబంధించి పోస్ట్ కోడ్ ఫార్టీ సిక్స్ సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్నాక వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్, వెన్యూ, డేట్ అవన్నీ కూడా మనకి ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో దాంతోపాటు two passport size photographs photo copies అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క వెయిటేజ్ మార్క్స్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉండడం జరుగుతుంది. అందులో వాళ్ళ యొక్క academic qualification and apprentice certificate by N S C base చేసుకొని వాళ్ళ వెయిటేజ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అగ్రిగేట్ మార్క్స్ ఐటీఐ ట్రేడ్లో ఏదైతే ఇవ్వడం జరుగుతుందో దానికి నైంటీ పర్సెంట్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ యొక్క మార్క్స్ నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ ఎన్ఎస్సికి సంబంధించి దానికి టెన్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా టోటల్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్కి అయితే తీయడం జరుగుతుంది. అండ్ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి వాళ్ళకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి fifty percent for O C and E W S అండి, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి బీసీసీ అండ్ ఫార్టీ పర్సెంట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ. ఈ విధంగా టోటల్గా అగ్రిగేట్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్కి తీయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క సెలక్షన్ వచ్చేసి వెయిటేజ్ మార్క్స్ వాళ్ళ యొక్క మెరిట్ని బేస్ చేసుకొని, స్ట్రిక్ట్లీ మెరిట్ని బేస్ చేసుకొని తీయడం జరుగుతుంది. అగ్రిగేట్ స్కోర్ వచ్చేసి వాళ్ళ యొక్క వెయిటేజ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్కి తీసుకొని చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా first five percent of the post వచ్చేసి వాళ్ళ యొక్క కంబైన్డ్ క్వాలిఫైడ్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. డిసెండింగ్ ఆర్డర్లో వాళ్ళ మార్క్స్ ఆప్టైన్ చేసుకుని అది ఫైవ్ పర్సెంట్ తీయడం జరుగుతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ పోస్ట్ వచ్చేసి లోకల్ క్యాండిడేట్కి సంబంధించిన లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. ఎవరికైతే ఈక్వల్గా వస్తారో వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో ఎర్లియర్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది శ్రామిక్ పోస్టుకు సంబంధించండి. ఈ ఫ్రెండ్స్ మనకి తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి సంబంధించిన డ్రైవర్ అండ్ శ్రామిక్ సంబంధించిన ఉద్యోగాలండి. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.